How was the response?
They also suggested
Yeah, yeah. Accordingly better. In that, police have a very important role to maintain the law and order means protection. Once you safety is important. That's why I requested our S P also to come. Come.
Yeah, well,
So,
ఇది ఎలాగవుతుందో అదొక బెడ్ మేకర్. This is the bed part. మీరు ముగ్గురు ఇక్కడ పడుకోవచ్చు. ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు బయట రాత్రి కరెంట్ పోతే ఏదైనా ప్రాబ్లం అయితే ఇది మనం డీజిల్ ఆన్ చేయకుండా we pull up the current.
కరెంట్ కొంచెం చేయి బ్యాక్. అది
And
the driver.
driver driver S O S ఏమో we have our own setup.
At front, how many people can sit?
Three
Driver తో పాటు
driver ఇద్దరు. This is three beds. ఇది స్టోరేజ్
ఇది చూడండి.
ఇది లోపల ఏదైనా పెట్టేసుకోవచ్చు.
They want to wallet and all.
ఒక్క నిమిషం.
Camera, camera and all that.
Mic.
Okay. Small, uh, yeah, snacks and all that.
Food storage, snacks. Sir.
Can you play some music and all like this?
Music వస్తుంది కొంచెం. అది కూడా Use చేస్తే వైఫై కూడా వస్తుంది.
Generator.
All this music, uh, see.
అవునండి. Then ఇది పుల్ చేసేస్తే ఇది ఒక బెడ్ అయిపోతుందండి. దాని తర్వాత సేఫ్టీ వైజ్ రాత్రి ఏంటవుతుందంటే ఇక్కడ.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొన్న జరిగిన వరల్డ్ టూరిజం డేలో క్యారవాన్ టూరిజంని ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగింది. నిన్న జరిగిన క్యాబినెట్లో కూడా క్యారవాన్ టూరిజం పాలసీ గురించి కీలకమైన డిస్కషన్స్, నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి ఒక చాలా మంచి బీచ్ సూర్యలంక బీచ్, చీరాల బీచ్, హైదరాబాద్ నుంచి వచ్చే పర్యాటకులకి నియరెస్ట్ బీచ్. దీనికి చాలా స్కోపు క్యారవాన్ టూరిజంలో ఉంది. ఎందుకంటే వాళ్ళు ఫ్రైడే నైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరితే సాటర్డే, సండే వీకెండ్స్ ఇక్కడికి వచ్చి సండే నైట్ వాళ్ళు రిటర్న్ వెళ్ళొచ్చు. వాళ్ళు సపరేట్గా రావడం వల్ల వాళ్ళకి ఖర్చులు ఎక్కువ అవుతుంది. అదే క్యారవాన్లో వాళ్ళు వస్తే ఒక గ్రూప్గా ఈ మంచి ఫైవ్ స్టార్ ఫెసిలిటీని ఎంజాయ్ చేసుకుంటూ వారు ఒక ఫ్యామిలీ ఈవెంట్స్, గ్రూప్ ఈవెంట్స్ని కూడా చేసుకుంటూ ఇక్కడ వచ్చి సమ్టైమ్స్ రిసార్ట్స్లో వాళ్ళకి రూమ్ దొరకకపోయినా ఇందులోనే వాళ్ళు స్టే చేసుకుంటూ ఫుడ్, అలాగే ఇక్కడ దగ్గర ఉన్నటువంటి మిగతా టూరిస్ట్ ప్లేసెస్ని కూడా వాళ్ళు చూడొచ్చు. ఇది మనము డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ నుంచి టూరిజం డిపార్ట్మెంట్ ఒక డైరెక్షన్స్తో ఒక సర్కిట్ని కూడా తయారు చేయబోతున్నాము. ఈరోజు బాపట్లలో సూర్యలంక బీచ్లో ఈరోజు రేపు ఒక రోడ్ షో లాగా పెట్టాము. చాలామంది దీన్ని చూసి ఆశ్చర్యపోయి ఇలాంటి ఒక మంచి ఎక్స్పీరియన్స్ మేము కూడా చేయాలని వాళ్ళు అనుకున్నారు. లోపల అన్ని కూడా చూపించడం జరిగింది. ఒకళ్ళు మాత్రం ఆన్ the spot booking కూడా చేయటం జరిగింది. నెక్స్ట్ వీకెండ్ చీరాల బీచ్లో ఇంకా ఎక్కువ క్యారవాన్ ఆపరేటర్స్తో అక్కడ కూడా ఒక రోడ్ షో వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ యొక్క టూరిజంని అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళకి దీని గురించి అవగాహన పెంచుతూ రాబోయే రోజుల్లో బాపట్ల జిల్లాలో క్యారవాన్ టూరిజంని ప్రమోట్ చేయాలనేదే ఉద్దేశం. ఈరోజు నేను, నాతో పాటు ప్రియతమ ఎస్పీ గారు కూడా ఇది వచ్చి ఇక్కడ పెట్టి ఒక ట్రయల్ మాదిరిగా దీన్ని రన్ చేయడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి ప్రొటెక్షన్ కూడా పోలీస్ వారు ఎలా పెట్టాలి, అలాగే ఒక నైట్ స్టే చేసినప్పుడు ఎలాంటి చర్యలు మనం తీసుకోవాలని కూడా చూడటం జరిగింది. అలాగే ఇది రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున జిల్లాలో టూరిజం డెవలప్మెంట్ చేయడానికి కూడా ప్రతి ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం.
Tourism development point of view ఆ ఆస్పెక్ట్లో ఇచ్చినటువంటి ఆదేశాల సూచనల మేరకు మన జిల్లా కలెక్టర్ గారు ఈ క్యారవాన్ టూరిజాన్ని సూర్యలంక బీచ్లోను, కమింగ్ డేస్లో ఈ చీరాల బీచ్లోను ఈ caravan tourism aspects point of వ్యూలో ఈరోజు సూర్యలంకలో ఈ క్యారవాన్ ప్రోగ్రామ్ని ట్రయల్ రన్ లాగా టేకప్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్తోనూ ఇతర అధికారులతోనూ మేమందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోఆర్డినేట్ చేసుకొని, సో ఇక్కడికి వచ్చేటువంటి టూరిస్టులు అండ్ అదర్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ లేకుండా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలోను, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలోను అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకొని సందర్శకులు ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి సంతోషంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీస్లో స్పెండ్ చేసే విధంగా కమింగ్ డేస్లో మేమందరం కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది.